హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆనంద అయితే పంచాయతీలో ఉంటుంది. ఇక పంచాయతీలో ఆనంద కుటుంబ సభ్యులు, ఇంకా వాళ్ళ మావయ్య గారు, ఇంకా పశుపతి, ఇంకా గ్రామస్తులు అందరూ పంచాయతీ దగ్గర నుంచుని ఉంటారు. ఇక అప్పుడే పశుపతి అడుగుతూ ఉంటాడు, చెప్పండి ఆనంద గారు, మీరు అమ్మవారి నగలను ఎక్కడ దాచారు అని అడుగుతూ ఉంటాడు. నేను దైవ సాక్షిగా చెప్తున్నాను, ఆ అమ్మవారి సాక్షిగా ఆ నగలు నేను తీయలేదు, అసలు ఏమయ్యాయో కూడా నాకు తెలీదు అని చెప్తూ ఉంటుంది బాధగా. ఇక ఇదంతా చూస్తున్న శరణ్య అయితే అత్తగారు చెయ్యని తప్పుకి ఆవిడని శిక్షిస్తున్నారు, ఎలాగైనా ఆవిడ నిర్దోషి అని నేను నిరూపించాలి అని ఆ పంచాయతీ దగ్గర నుంచి వస్తూ అసలు రాత్రి జరిగిన సంఘటన దగ్గరికి వెళ్ళి చూస్తే నాకు ఏదైనా ఆధారాలు దొరకవచ్చు అని శరణ్య అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే దారిలో తనకి అమ్మవారి నగ ఒకటి కనిపిస్తుంది. ఇక ఆ నగని తీసుకుని ఇది ఖచ్చితంగా అమ్మవారి నగే అని అనుకుంటూ ఉంటుంది. ఇక అమ్మవారి నగతో పాటు ఇక పసుపుతో వేసిన గీత కూడా ఉంటుంది. ఇక ఆ గీతను ఆధారంగా చూసుకుని ఆ గీత ఆధారంగా శరణ్య అయితే వెళ్తూ ఉంటుంది. ఇక ఆ గీత ఒక ఇంట్లోకి దారి చూపిస్తుంది. ఇక ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే అక్కడ అమ్మవారి నగలు దొంగతనం చేసిన వాళ్ళతో పాటు అనన్య ఇంకా వాళ్ళ అమ్మ కూడా ఉంటారు. ఇక అనన్య అంటూ ఉంటుంది, మా వాటా మాకు మర్యాదగా ఇచ్చేయండి అని. ఆ మాటలు విన్న శరణ్య ఇక వెంటనే లోపలికి వచ్చి, అక్క మీరేంటి ఇక్కడ ఉన్నారు, ఇవి అమ్మవారి నగలే కదా అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరో పక్కన పంచాయతీలో పశుపతి అయితే అంటూ ఉంటాడు, ఈ ఆనంద నిజం ఒప్పుకునే వరకు వంద కొరడా దెబ్బలు కొట్టండి అని చెప్తూ తీర్పు చెప్తూ ఉంటాడు పశుపతి. ఆ మాటలు వినగానే గ్రామ పెద్ద అయిన ఆనంద వాళ్ళ మావయ్య గారు చాలా బాధపడి కుర్చీలో అలా బాధగా కూర్చుని ఉండిపోతారు. ఇక ఆ వ్యక్తి ఆనందాను కొట్టడానికి కొరడాలు తీసుకుని వస్తూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.